మందమర్రి మార్కెట్లో ఈరోజు గణేషుని పండుగ. ఇది 2025వ సంవత్సరం. ఏ విధంగా పబ్లిక్ ఉన్నారో చూడండి, ఫుల్ పబ్లిక్ తోటి నిండిపోయింది మొత్తం. ఆ గణేషుని విగ్రహాలు అమ్ముతున్నారు, పువ్వులు అమ్ముతున్నారు, అన్నీ కూడా ఒకే దగ్గర మందమర్రి మార్కెట్లో అమ్ముతున్నారు. చూడండి మీరు, నేను దగ్గరికి వెళ్ళి మంచిగా చూపెడతా. పిల్లలు కూడా మంచిగా ఆ దేవుని సామాను కొందామని వచ్చిండ్రు వీళ్ళు పిల్లలు. Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy నేను. అయిపోయింది అప్పుడే. Very good, super, great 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 అన్న. మీ పిల్లలు ఇప్పుడు ఇంతకుముందు మీ నా పిల్లలు. జై గణేష్ మహారాజ్కి. కొన్నావా అన్న మొత్తం? కొన్నావా సామాను? సరే అన్న, తీసుకో అన్న. యూట్యూబ్ అమ్మా నమస్తే. అమ్మ మంచిగా గులాబీ పువ్వులు తెచ్చినావు, అన్నీ తెచ్చి.
పూలు చామంతులు అన్ని మనకాడ ఉన్న పూలు ఎవరికాడ ఉండవు.
అవునవును నిజమే.
అంత స్పెషల్.
అత్తాన్న అత్తాన్న
అన్నయ్య వదిలిపెట్టలేదు.
ఉండండి ఉండండి ఉండండి. ఓ జై గణేష నమః. మందమర్రి మార్కెట్లో చూడండి, ఆ గణేషునికి సంబంధించి పువ్వులు, దండలు అన్నీ కూడా అమ్ముతున్నారు మందమర్రి మార్కెట్లో. ఓయ్ అత్తానా, మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్, అదేవిధంగా Mandamarri cinema YouTube channel. Follow అవ్వండి ఇక. ఓ ఏంది ఇంకా కాలే?
కాలేదు.
ఎందుకు మరి? అరే రే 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 నానిగాడు, ఏయ్ ఓ 10 సంవత్సరాల తర్వాత చూసుకోరా బాబు ఎట్లుంటావు నువ్వు ఇక. జై గణేశాయ నమః.
అన్న నమస్తే.
వినాయక చవితి శుభాకాంక్ష. అరే అన్న ఒక్క 2 నిమిషాలు, 2 నిమిషాలు.
అన్న ఓకే, హ్యాపీ అన్న, సేమ్ టు you.
ఏం సంగతి అన్నయ్య? తీసుకున్నావా సామాన్? తీసుకున్నావా?
తీసుకున్నా, తీసుకుంటాం ఇప్పుడే.
Okay రైట్.
okay అన్న.
గణేష్ నమః. 2025 సంవత్సరం అప్పుడే వచ్చేసింది. ఆ గణేషుని పెట్టడానికి, ఆ పండుగ జరుపుకోవడానికి మందమర్రి మార్కెట్లో చూశారు కదా ఏ విధంగా. అన్నా నమస్తే. మందమర్రి మార్కెట్లో చూశారు కదా ఏ విధంగా ఈ పబ్లిక్, వామ్మో వామ్మో ఏంది పబ్లిక్. అమ్మా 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 నమస్తే అమ్మా నాన్నగా. సో ఇంకేం చెప్పాలో అర్థమైతే లేదు. సరే, ఈ మా మందమర్రిలో చూశారు కదా ఏ విధంగా పబ్లిక్ ఉన్నారో. ఈ గణేషుని విగ్రహాలు కావచ్చు, పువ్వులు కావచ్చు, పండ్లు కావచ్చు, అన్నీ కూడా ఒకే దగ్గర ఇక్కడ దొరుకుతున్నాయి. మీరు చూడుర్రిగా, చూడండి, చూస్తూనే ఉండండి. Kasipeta Swamy YouTube channel, Mandamarri cinema YouTube channel, రెండు ఛానల్స్ను చూసి ఫాలో అవ్వండి. ఉండాలా మళ్ళా రైట్. ఆ విధంగా మనం ముందడుగు పోదాం. ముందడుగు పోతే చూడండి ఏ విధంగా ఉందో. వావ్, జై గణేశాయ నమః. ఓ కనకనా అన్న అన్న నమస్తే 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 బ్రదర్.
50 ఇచ్చేయండి.
ఈ మట్టి గణపతులు చూడండి, మొత్తం దాదాపు అన్నీ అయిపోయినాయి. ఇక ఇవి మాత్రం మిగిలినాయి.
మట్టి గణపతులు ఉన్న ప్రాముఖ్యత
ఏం సంగతి పెద్ద మనిషి? అలా వెళ్ళి చూద్దాం పదండి. ఇంకా అవి పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి ఇక్కడ, అవి చూద్దాం మనం. ఉండు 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 ఉండు. రైట్,
గణపతిని పట్టుకుంటది. ఒకటి
పెద్ద ఆకులు ఇవి, పెద్దగా ఉన్నాయి బాయ్. ఇంకా టైం ఉంది కదా, అమ్ముడు పోతాయి, ఇంకా టైం ఉంది.
ఏమాగ్లమ్మా ఇవి?
అగ్గో చూసినావా, పెద్ద ఆకులన్నా పెద్దవి. ఆ ఆకేసి గణేషుని కూర్చుని పెట్టాలన్నా. సో ఈ విధంగా పోతే అందరు కూడా మందమర్రి మార్కెట్లో చూడండి ఏ విధంగా ఉందో. అన్నయ్య నమస్కార్, తీసుకో అన్న తీసుకో. ఫాలో అవ్వండి kasipeta swamy YouTube channel, అదేవిధంగా మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్.